Hello friends, welcome to my channel Karthik Telugu news. దీపావళి పండుగకు సంబంధించి ఒక బంపర్ ఆఫర్ అయితే ఇవ్వడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపావళి పండుగ వచ్చేస్తుంది. ఈ పండుగకు వారం రోజుల సమయం మాత్రమే ఉంది. ఇలాంటి నేపథ్యంలో మార్కెట్లో అనేక రకాల ఆఫర్లు వస్తున్నాయి. ఎలక్ట్రిక్ వస్తువులతో పాటు కార్లపై కూడా బంపర్ ఆఫర్లు ప్రకటిస్తున్నాయి కంపెనీలు. అయితే తాజాగా టాటా, మహీంద్రా, మారుతి సుజుకి కార్లపై కూడా దీపావళి ఆఫర్లు ప్రకటించారు. అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ వరకు ఈ ఆఫర్లు కొనసాగిస్తున్నట్లు కంపెనీలు వెల్లడించాయి. అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ వరకు క్యాష్ డిస్కౌంట్లు, ఎక్స్చేంజ్ ఆఫర్లు, అలాగే లయాల్టీ బోనస్లు ఉంటాయని టాటా మోటార్స్ తాజాగా వెల్లడించాయి. ఇందులో భాగంగానే టాటా టియాగో కారుపై ఇరవై వేల నుంచి ముప్పై వేల వరకు డిస్కౌంట్ ఇస్తున్నట్లు వెల్లడించారు. నెక్సాన్ పై ముప్పై ఐదు వేల రూపాయలు, అలాగే టాటా పంచ్ పై ఇరవై ఐదు వేల డిస్కౌంట్ ఇస్తున్నారు. మారుతి సుజుకి కార్లపై కూడా డిస్కౌంట్లో ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా వ్యాగ్నార్, బ్రీజాపై డెబ్బై ఐదు వేల రూపాయల వరకు డిస్కౌంట్ ఇస్తున్నారు. బలేనో కారుపై లక్ష రూపాయల వరకు డిస్కౌంట్ ఉంది. మహీంద్రా ఎస్యూవి విభాగంలో కూడా కొన్ని ఆఫర్లు ఉన్నాయి. ఇందులో మరాజో మోడల్పై ఏకంగా మూడు లక్షలు డిస్కౌంట్ ఇస్తున్నారు. Thar, X U V four hundred, Bolero models పై తొంభై వేల నుంచి రెండు లక్షల యాభై వేల రూపాయల వరకు ఆఫర్లు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్ కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.